గియాలైతే మీ అందరినీ మన ఛానల్తోని అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారి గుడికి పట్టుకపోతున్న. మహారాష్ట్రలో ఉంది ఈ గుడి అయితే. ఇక మీకు ఎరికే కదా అష్టాదశ శక్తిపీఠాలు ఎట్లా వెలిసినాయో. సతీదేవి శరీర భాగాలు పడిన చోటల్లా ఒక్కొక్క శక్తిపీఠం వెలిసింది. గండ్లకల్లా కళ్ళు పడ్డ చోటే కొల్హాపూర్ మహాలక్ష్మీదేవి అన్నట్టు. ఇక చరిత్రలో రకరకాల చరిత్రలు ఉన్నాయి. ఒకటైతే అష్టాదశ శక్తిపీఠం, ఇంకొకటి ఏంది అని అంటే కొల్హాసురుడు అనే రాక్షసుడు అందరినీ నాశనం చేస్తుంటే అమ్మవారు వచ్చి వధించి వాడికి మోక్షం ప్రసాదించింది అన్నట్టు. ఇక ఆడేమో ఏమన్నాడు, అమ్మ నువ్వు గీన్నే నా పేరు మీద వెలిచిండు, అందరికీ సల్లగా చూడు అంటే గట్లనే అమ్మవారి గిడ వెలిసింది కాబట్టి ఈ ఊరిని ఆ రాక్షసుడి పేరు మీద కొల్హాపూరు అని వచ్చింది అన్నట్టు. గిదాన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఎందుకనంటే ప్రళయకాలంలో శివుడు ఎట్లయితే మన కాశీని ఎట్లా కాపాడుతాడో ఆ గీడ కూడా అమ్మవారు కొల్హాపూర్ని తన చేతుల మీద కాపాడి ప్రళయం నుంచి రక్షిస్తుందంట. అందుకే దీన్ని ఏకవీరికాపురము, కరవీరపురం అని కూడా అంటారు అన్నట్టు. గిట్ల అమ్మవారి గురించి చెప్పాలంటే చాలా చాలా ముచ్చట్లున్నాయి. గా దీప ప్రమిదలు కనబడుతున్నాయి కదా, రాత్రిపూట మంచిగా వెలిగిస్తారు. మంచిగా ఎప్పుడైనా మీరు దర్శనం.